Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి ఒక కథను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా రాయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నాను, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కథ పేరు రుజువు దొరికింది. ఇక్కడ రుజువు అంటే ప్రూఫ్ అని చెప్తుంటాం, మీ అందరికీ కూడా తెలుసు. రుజువు అంటే ప్రూఫ్, దొరికింది అంటే ఫైండ్ అనే పదం సరిపోతుంది. కానీ ఇది ప్యాసివైజ్లో ఉండొచ్చు. ప్రూఫ్ వాజ్ ఫౌండ్, ఎవరికి దొరికిందో మనకు తెలియదు కాబట్టి ప్రూఫ్ వాజ్ ఫౌండ్ అని రాయాలి. ఇక్కడ ఎవరికి దొరికిందో తెలియదు కాబట్టి ప్రూఫ్ వాజ్ ఫౌండ్ అని రాసాం. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో రాసాం కాదు, ఇది గతంలో జరిగింది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో రాసాం. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V3. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్, ప్రూఫ్ ఏకవచనం కాబట్టి వజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే, ప్రూఫ్స్ అని ఉంటే ప్రూఫ్స్ వర్ ఫౌండ్ అని చెప్పాల్సి ఉంటుంది. Find V1, found V2, found V3. అదే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాస్తే subject plus is, am, are plus V3 అని రాయాల్సి ఉంటుంది. అంటే మీకు క్లారిటీ కోసం నేను ఇక్కడ స్ట్రక్చర్స్ రాయడం జరుగుతుంది. మీరు వీడియో చూస్తున్నప్పటికీ మీకు ఈ స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. Subject plus is, am, are plus V3. అప్పుడు ఏమని రాయాలంటే ప్రూఫ్ is found అని రాయాలి. కేవలం ఐకి మాత్రమే యామ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ప్లూరల్ బహువచనం ఉంటే ఆర్ వస్తుంది. ప్రూఫ్స్ ఉంటే ప్రూఫ్స్ are found వస్తుంది. ప్రూఫ్ కాబట్టి ప్రూఫ్ is found. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెబితే, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి మనం ప్రూఫ్ వాజ్ ఫౌండ్ అని చెప్తున్నాం. అదే భవిష్యత్తులో చెప్తే ప్రూఫ్ will be found అని చెప్పాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా మీరు తెలుసుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. సింపుల్ ఫ్యూచర్లో చెప్తే ప్రూఫ్ will be found అంటే రుజువు దొరుకుతుంది. ఇక్కడ రుజువు దొరికింది కాబట్టి ప్రూఫ్ వాజ్ ఫౌండ్. కథలోకి వెళ్తే వల్లభి నగరం వర్తకానికి ప్రసిద్ధి. ప్రసిద్ధి అంటే మనం సాధారణంగా ఫేమస్ అని చెప్తుంటాం. ఇక్కడ వల్లభి నగరం అంటే వల్లభి సిటీ.
ప్రసిద్ధి అంటే famous. Vallabhi city was famous for trade. ఇక్కడ వల్లభి సిటీ అంటే వల్లభి నగరం. వస్ అనేది ఇక్కడ verb. Famous for trade. Trade అంటే ఇక్కడ వర్తకం లేదా వ్యాపారం అని కూడా చెప్పొచ్చు, లేదా వాణిజ్యం అని చెప్పొచ్చు. వల్లభి నగరం వర్తకానికి ప్రసిద్ధి. ఒకరోజు దూర ప్రాంతం నుంచి సాంబయ్య అనే వ్యక్తి ఆ నగరానికి వెళ్ళాడు. ఒకరోజు అంటే one day a man named Sambaiah went to that city from a distant place. One day ఒకరోజు, a man named Sambaiah, Sambaiah అనే వ్యక్తి అని ఇక్కడ తెలుగులో ఉంది. ఏ మ్యాన్ నేమ్డ్, ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయలేదు, ఇక్కడ రాసుకుంటే మీకు స్పష్టంగా ఉంటుంది. A man who was named, ఇలా సింపుల్ గా చెప్పొచ్చు. ఏ మ్యాన్ నేమ్డ్ సాంబయ్య అని సింపుల్ గా చెప్పొచ్చు. కానీ ఇక్కడ a man who was named Sambaiah అంటే ఇంకా డీటెయిల్ గా ఉంటుంది. ఏ మ్యాన్ ఒక వ్యక్తి, who was named Sambaiah, ఎవరైతే సాంబయ్యో అతనే ఈ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. A man who was named Sambaiah went to that city, ఆ నగరానికి వెళ్ళాడు. వెంట్ అంటే వెళ్ళడం, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. టు that city, ఆ నగరానికి వెళ్ళాడు, ఇక్కడ తెలుగులో ఉంది. ఫ్రమ్ ఎ డిస్టెంట్ ప్లేస్, దూర ప్రాంతం నుంచి. ఫ్రమ్ అంటే నుండి, ఎ డిస్టెంట్ ప్లేస్ ఒక దూర ప్రాంతం నుంచి సాంబయ్య అనే వ్యక్తి ఆ నగరానికి వెళ్ళాడు. ఏ నగరానికి? వల్లభీ సిటీ. మొత్తంగా వల్లభీ నగరం వర్తకానికి ప్రసిద్ధి. ఒకరోజు దూర ప్రాంతం నుంచి సాంబయ్య అనే వ్యక్తి ఆ నగరానికి వెళ్ళాడు. Vallabhi city was famous for trade. One day a man named Sambaiah లేదా a man who was named Sambaiah went to that city from a distant place. తన దగ్గర ఉన్న 500 రూపాయలతో ఏదైనా సామాగ్రిని కొందామనుకున్నాడు. He wanted to buy some goods with the 500 rupees he had with him. He wanted to buy some goods with the 500 rupees he had with him. He wanted to buy, he అంటే అతను, ఇక్కడ సబ్జెక్ట్. వాంటెడ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. He wanted అతను అనుకున్నాడు. ఏమనుకున్నాడు? టు బై కొందామనుకున్నాడు. సమ్ గూడ్స్ ఏదైనా సామాగ్రిని లేదా ఏదైనా వస్తువులను కొందామనుకున్నాడు. With the 500 rupees he had with him, తన దగ్గర ఉన్నటువంటి 500 రూపాయలతో ఏదైనా సామాగ్రి కొందామనుకున్నాడు. విత్ the 500 rupees అంటే 500 రూపాయలతో. He had with him.
అతని దగ్గర ఉన్నటువంటి 500 రూపాయలతో ఏదైనా సామాగ్రిని కొందామనుకున్నాడు. ఎవరు? ఈ Sambaiah. He wanted to buy some goods with the 500 rupees he had with him. తన దగ్గర ఉన్న 500 రూపాయలతో ఏదైనా సామాగ్రిని కొందామనుకున్నాడు. ఇంతలో ఒక మహిళ సాంబయ్య చేతిని గట్టిగా పట్టుకుని నా డబ్బు కాజేసి పారిపోదామని అనుకుంటున్నావా అంటూ దబాయించింది. Just then a woman caught Sambaiah's hand tightly and accused him, saying, "Are you planning to snatch my money and run away?" ఇంతలో ఒక మహిళ సాంబయ్య చేతిని గట్టిగా పట్టుకొని, ఇంతలో అంటే జస్ట్ then లేదా ఇన్ the mean while అని కూడా చెప్పొచ్చు. ఇలాంటి పదాలు కూడా రాసుకోవచ్చు. జస్ట్ then ఇంతలో, ఏ ఉమెన్ ఒక మహిళ, ఉమెన్ అంటే ఒక స్త్రీ, విమెన్ అని అంటే స్త్రీలు లేదా మహిళలు. A woman caught Sambaiah's hand tightly. Caught అంటే పట్టుకుంది. Catch V1, caught V2, caught V3. Caught Sambaiah's అంటే సాంబయ్య యొక్క చేతిని. ఇక్కడ మనం అపాస్ట్రఫీ రాసాం. ఏ పక్క, ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి సాంబయ్యస్ అంటే సాంబయ్య యొక్క హ్యాండ్, చేతిని టైట్లీ గట్టిగా పట్టుకుని. జస్ట్ then ఇంతలో, a woman caught Sambaiah's hand tightly. ఒక మహిళ సాంబయ్య చేతిని గట్టిగా పట్టుకుని నా డబ్బును కాజేసి పారిపోదామనుకుంటున్నావా అంటూ దబాయించింది. అండ్ మరియు, అక్యూజ్డ్ హిమ్ అతన్ని ఆరోపిస్తూ. అక్యూజ్ అంటే ఆరోపించడం. ఇక్కడ అక్యూజ్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఆరోపిస్తూ, హిమ్ అతన్ని, సేయింగ్ చెబుతూ లేదా దబాయిస్తూ. ఇక్కడ మనం ఇన్వర్టెడ్ కామాస్ రాసాం. ఇన్వర్టెడ్ కామాస్ లో రాసినప్పుడు మనం దీన్ని ప్రెజెంట్ టెన్స్ లో రాసుకోవచ్చు. ఈ కథ అంతా పాస్ట్ టెన్స్ లో అవుతుంది, కానీ మనం ఇక్కడ ప్రెజెంట్ టెన్స్ లో రాసాం, ఇన్వర్టెడ్ కామాలో ఉంది కాబట్టి. Are you planning to snatch my money and run away? నా డబ్బు కాజేసి పారిపోదామని అనుకుంటున్నావా? Are you planning అంటే నువ్వు పథకం వేసుకున్నావా? టు స్నాచ్ my money డబ్బు కాజేసి, స్నాచ్ అంటే దొంగతనం చేయడం. చైన్ స్నాచర్స్ అని వినే ఉంటారు మీరు, అంటే చైన్ దొంగతనాలు చేసే వాళ్ళను. స్నాచ్ my money అంటే కాజేయడం, అండ్ మరియు, రన్ అవే పారిపోదాం అనుకుంటున్నావా? మొత్తంగా ఇంతలో ఒక మహిళ సాంబయ్య చేతిని గట్టిగా పట్టుకుని డబ్బు కాజేసి పారిపోదాం అనుకుంటున్నావా అంటూ దబాయించింది. Just then a woman caught Sambaiah's hand tightly and accused him, saying, "Are you planning to snatch my money and run away?" నువ్వెవరో కూడా నాకు తెలియదు, ఇది నా డబ్బు అని గట్టిగానే బదులిచ్చాడు Sambaiah. Sambaiah replied firmly, "I don't even know who you are. This is my money."
Sambaiah replied firmly. గట్టిగానే బదులిచ్చాడు సాంబయ్య. సాంబయ్య రిప్లైడ్ అంటే తిరిగి సమాధానం ఇచ్చాడు. ఇది వీటిలో ఉంది. రిప్లై అంటే తిరిగి సమాధానం ఇవ్వడం, ఫర్మ్లీ దృఢంగా అంటే గట్టిగానే సమాధానం ఇచ్చాడు. I don't even know who you are. నువ్వెవరో కూడా నాకు తెలీదు. I don't even know అంటే నాకు కూడా తెలీదు. Who you are నువ్వెవరో కూడా నాకు తెలియదు. ఈవెన్ అంటే కూడా అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. I don't know. సాధారణంగా who are you అంటే ఎవరు మీరు అని అర్థం వస్తుంది. చాలా మందికి తెలియకపోవచ్చు, ఇలాంటివి గమనించాలి. Who are you అంటే ఎవరు మీరు, who you are అంటే ఎవరో మీరు. I don't even know నాకు కూడా తెలియదు. Who you are ఎవరు మీరో, మీరో అంటే who you are ఎవరు మీరు అంటే who are you. ఎవరు మీరంటే who are you, ఎవరు మీరో అంటే who you are. మీకు దీనికి సంబంధించినటువంటి ఏ చిన్న సందేహం వచ్చినా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతాను. This is my money. ఇది నా డబ్బు. Sambaiah replied firmly, I don't even know who you are. This is my money. నువ్వెవరో కూడా నాకు తెలియదు, ఇది నా డబ్బు అని గట్టిగానే బదులిచ్చాడు సాంబయ్య. దీన్నే పాస్ట్ టెన్స్లో కనుక చెప్పుకుంటే Sambaiah replied firmly, I did not అని చెప్పొచ్చు. సింపుల్గా డోంట్ అని చెప్తున్నాం కాబట్టి did not లేదా didn't. I didn't even know who you were అని చెప్పాలి పాస్ట్ టెన్స్లో కనుక చెప్పుకుంటే. Who you were ఎవరు మీరో నాకు తెలియదు. అలాగే ఇక్కడ ఇంకొక ఉదాహరణ ఇస్తాను చూడండి. ఇలాంటి డైరెక్ట్ ఇండైరెక్ట్ క్వశ్చన్కి మీకు కొంచెం స్పష్టత రావచ్చు. I don't know where you are. I don't know నాకు తెలియదు, వేర్ you are మీరు ఎక్కడ ఉన్నారో. ఇలాంటివి మీరు కొన్ని ఎక్సర్సైజ్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎక్కడ ఉన్నారో, వేర్ are you ఎక్కడ ఉన్నారు. ఇది indirect answer. Where are you అంటే ఎక్కడ ఉన్నారు. I don't know where you are మీరు ఎక్కడ ఉన్నారో. ఇది ఇండైరెక్ట్ ఆన్సర్. డైరెక్ట్ క్వశ్చన్ అంటే వేర్ are you. ఇక్కడ ఇండైరెక్ట్ క్వశ్చన్ చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Do you know where he is. ఇది indirect question. Do you know మీకు తెలుసా, వేర్ he is అతను ఎక్కడ ఉన్నాడో. సింపుల్గా డైరెక్ట్ క్వశ్చన్ అంటే వేర్ is he అని అడగాలి. డైరెక్ట్ క్వశ్చన్ అంటే వేర్ is he అతను ఎక్కడున్నాడు. ఇండైరెక్ట్ క్వశ్చన్ అంటే do you know where he is.
ఇలా మీరు కథలో ఉన్నటువంటి ఒక వాక్యాన్ని తీసుకొని అలాంటివి మీకు మీరుగా కొన్ని ఓన్ ఎగ్జాంపుల్స్, సొంత ఉదాహరణలు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఏ చిన్న సందేహం వచ్చినా నాకు కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోకు లైక్ చేయగానే ఇమీడియట్గా హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. నేను ప్రతిసారి చెప్తూ ఉన్నాను, ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతుంటాయి. ఇలా ఎన్ని పాయింట్స్ ఎక్కువ యాడ్ అయితే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేస్తూ, హైప్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోల అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. మాట మాట పెరగడంతో జనం పోగయ్యారు. న్యాయాధికారి దగ్గరికి వెళ్ళండి, ఆయనే మీ సమస్యను పరిష్కరిస్తాడు అని సలహా ఇచ్చాడు ఓ వ్యక్తి. As the argument grew louder, people began to gather around them. One man suggested, go to the magistrate, he will settle your dispute. మాట మాట పెరగడంతో జనం పోగయ్యారు. As the argument grew louder, as అంటే కారణంగా, the argument అంటే వాదన, మాట మాట అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. గ్రూ లౌడర్, గ్రో అనేది V1, grew V2. Grow అంటే పెరగడం, గ్రూ అంటే పెరిగింది, లౌడర్ పెద్దగా పెరిగిన కారణంగా. As the argument grew louder, మాట మాట పెరగడంతో, పెరిగిన కారణంగా జనం పోగయ్యారు. People began to gather around them. People began అంటే మొదలెట్టారు, టు గ్యాదర్ సమావేశం కావడం, అరౌండ్ దెమ్ వారి చుట్టూ జనం పోగయ్యారు, ఒకరి తర్వాత ఒకరు. న్యాయాధికారి దగ్గరికి వెళ్ళండి, ఆయనే మీ సమస్యను పరిష్కరిస్తాడని సలహా ఇచ్చాడు ఓ వ్యక్తి. వన్ మ్యాన్ సజెస్టెడ్, ఒక వ్యక్తి సలహా ఇచ్చాడు. సజెస్టెడ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మనం ఇక్కడ ఇన్వర్టెడ్ కామర్స్లో రాసాం కాబట్టి ప్రెజెంట్ టెన్స్లో చెప్పొచ్చు. గో టు the magistrate, న్యాయాధికారి దగ్గరికి వెళ్ళండి. మ్యాజిస్ట్రేట్ అంటే న్యాయాధికారి. He will settle your dispute. He will settle అంటే అతను పరిష్కరిస్తాడు, your dispute మీ సమస్యను లేదా మీ వివాదాన్ని అతను పరిష్కరిస్తాడని ఒక వ్యక్తి చెప్పాడు. సరేనంటూ సాంబయ్యను న్యాయాధికారి కార్యాలయానికి లాక్కెళ్ళిందామె. ఇద్దరూ తమ వాదనలు వినిపించారు. Agreeing to it, the woman dragged Sambaiah to the magistrate's office.
Both of them presented their arguments there. సరేనంటూ సాంబయ్యను న్యాయాధికారి కార్యాలయానికి లాక్కెళ్ళింది. అగ్రీయింగ్ అంటే అంగీకరిస్తూ, సరేనంటూ, టు it దానికి అంటే దానికి సరేనంటూ. The women ఆ మహిళ, dragged Sambaiah to the magistrate's office. Dragged అంటే తీసుకెళ్ళింది లేదా లాక్కెళ్ళింది. సాంబయ్యను లాక్కెళ్ళిందంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి రండి ఇద్దరు వెళ్దామని చేయి పట్టుకొని తీసుకెళ్లడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు సాంబయ్యను. To the magistrate's office. To the magistrate's office అంటే న్యాయాధికారి కార్యాలయానికి. మ్యాజిస్ట్రేట్స్ అంటే న్యాయాధికారి యొక్క ఆఫీస్ కార్యాలయానికి. ఇద్దరు తమ వాదనను వినిపించారు. బోత్ ఆఫ్ దెమ్ వారిద్దరూ, ప్రజెంటెడ్ అంటే వినిపించారు. ఇక్కడ సమర్పించారనే ఉద్దేశంలో చెప్పాలి ట్రూ ట్రాన్స్లేషన్ అయితే, కానీ ఇక్కడ వినిపించారు. Their arguments, their arguments వారి వాదనలను, దేర్ అంటే అక్కడ. మొత్తంగా సరేనంటూ సాంబయ్యను న్యాయాధికారి కార్యాలయానికి లాక్కెళ్ళింది ఆమె. ఇద్దరూ తమ వాదనలు వినిపించారు. Agreeing to it, the woman dragged Sambaiah to the magistrate's office. Both of them presented their arguments there. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.